నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, భోగి రోజు చేసే బొమ్మల కొలువు గురించి తెలియజేయండి.
ఓకే, బొమ్మల కొలువు అనేది భోగి రోజే అనేటువంటిది ఏం లేదు. అసలు భోగి రోజు బొమ్మల కొలువు అనేది మనం సంప్రదాయబద్ధంగా వచ్చినటువంటి బంధుమిత్రులకు చేసేటువంటి ఒక వినోద కార్యక్రమం లాంటిది.
ఉమ్.
అది యాక్చువల్గా భోగి పండుగ అనేది వేరు. భోగి పండుగ ఎందుకు చేసుకుంటారు అనే విషయంలో ముందు చూసుకుంటే గొబ్బెమ్మల దగ్గర నుంచి రావాలి మనం.
ఓకే.
అసలు ఏమిటి భోగి పండుగ యొక్క ప్రశస్తత ఏంటి అని అడిగితే, ముఖ్యంగా భోగి మంటలు అనేది ప్రారంభం మనకి. తర్వాత మనకి మనం గొబ్బెమ్మల దగ్గరికి వద్దాం. మనం భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది ఏదో పాతవన్నీ తగలబెట్టేస్తారు.
తగిలిపెడుతుంది.
పాతవన్నీ తగలెట్టేసి టైర్లు అందులో వేసేసి పనికిరానటువంటి పదార్థాలు అందులో వేసేసి మనం ఊరి నిండా ఒక పొగ పెడదాం ఇదే అనుకుంటారు.
ఉమ్.
కాదండి, భోగి మంటలంటే మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గాలని, కామము, క్రోధము, మోహము, మదము, మత్సరము, లోభం, ఇటువంటి ఈ ఆరు సంబంధమైనటువంటి దుష్ట కర్మలు ఉన్నటువంటి ఉంటాయో వాటి నుంచి విముక్తి పొందడానికి మన దేహంలో ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాలను నాశనం చేయాలి.
ఓకే.
ఇది అంతర్గతమైనటువంటి ఒక విధి విధానం. అంటే భౌతికమైనటువంటి స్థితి వేరు, అంతర్గత మానసిక స్థితి వేరు.
అంతే కదా.
ఈ భౌతికమైన స్థితిలోకి వచ్చినప్పుడు ఇవి మరి ఎందుకు పెడుతున్నారండి ఇవన్నీ అడిగితే మనకి రెండు కాలాలు. ఎప్పుడు కూడా మన పండుగలన్నీ కూడా సంప్రదాయాన్ని అనుసరించి ఉంటాయి, రెండవది కాలానికి అనుగుణంగా ఉంటాయి.
ఉమ్.
ప్రకృతిని నాశనం చేసేటువంటి ధర్మము సనాతన ధర్మం కాదు.
సరే. ఓకే.
పరాయి ధర్మాలన్నీ కూడా మన కాలాన్ని, వ్యక్తులు నాశనం చేసే వాళ్ళే. ఇది ఖచ్చితంగా నేను ఆన్ స్క్రీన్లో మన ఛానల్ ద్వారా చెప్తున్నాను. స్వధర్మం మాత్రమే, సనాతన ధర్మం మాత్రమే కాలానికి అనుగుణంగా ప్రకృతిని కాపాడేటువంటి ఈ యొక్క ధర్మం హిందూ ధర్మం, సనాతన ధర్మం.
హిందూ ధర్మం.
మన ప్రతి పండగ కూడా ఒక విశేషమైనటువంటి కాలంతో ముడిపడి ఉంటాయి. ప్రతి పని కూడా, ప్రతి పండగ, ప్రతి వేడుక అన్ని కూడా కాలంతో మిళితమవుతూ మానసికమైనటువంటి శుభాన్ని, ఆ ఈ భౌతికమైన శుభాన్ని కలిగించేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది మన పండుగలకి.
ఉమ్.
అటువంటి పండుగల్లో మనకు వచ్చేది అంటే ఆంగ్ల నూతన సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి ఆంగ్ల నూతన సంవత్సరం యాక్చువల్గా మన తెలుగు క్యాలెండర్ ప్రకారంగా ఉగాది నుంచి ఉగాది చూసుకున్నప్పుడు ఆఖరి పండుగ, ఒక రకంగా ఆఖరి పండుగ అనేది అన్న విషయం చెప్పవచ్చు.
ఓకే. తెలుగు. ఓకే.
శివరాత్రి కూడా చెప్తుంటారు కొంతమంది. సో ఇలా మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో వచ్చేటువంటి మూడు పండుగలు ముఖ్యమైనవి. అంటే స్వామి అంతర్గతంగా చెప్పారు. మరి భౌతికమైనటువంటి స్థితి ఏమిటంటే మన ఇంట్లో ఉండేటువంటి శుభ్రత గురించి చెప్పబడేది, పరోక్షంగా ఇంటి పరిశుభ్రతగా ఉంచుకోవాలని చెప్పబడేది మన పండుగల విశేషం.
ఏంటి? ఓకే.
ఏమిటంటే మన కాలంలో మా అమ్మమ్మ గారు పుట్టినప్పుడు ఎప్పుడో ఒక మంచం ఉంటుంది, నా పుట్టుకలో అది ఇరిగిపోయి ఉంటుంది, కానీ గుర్తు కోసం అలాగే పెడదాం.
ఉమ్.
మా అమ్మగారు బారసాలప్పుడు పెట్టెను అలాగే పెట్టుకుందాం, చెక్కలు పెట్టి నా కూతురు పుట్టినప్పుడు చెక్క పెట్టె పెట్టుకుందాం, బొట్టు పెట్టె పెట్టుకుందాం అనేటువంటి పాత వస్తువులు ఎప్పుడైతే మన ఇంట్లో ఉంచుకుంటామో లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు.
ఉమ్. ఓకే.
తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టుకోవాలి నువ్వు, అంతే తప్ప లేదు.
ఇంట్లో.
ఆ వస్తువుల్ని కూడా అందంగా తయారు చేసి ఒక గది ఏర్పడి గదిలో పెట్టుకోవాలి. మా అమ్మమ్మ జ్ఞాపకాలు, మా తాతమ్మ జ్ఞాపకాలు అని పెట్టుకోవడం మంచిదే.
ఉమ్.
కానీ పై వస్తువులన్నీ కూడా ఇంట్లో పెట్టేసి విరిగిపోయిన మంచాలు అవన్నీ కూడా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు.
ఓకే.
మనకి శ్రీ సూక్తంలో మంత్రం ఉంటుంది, చాలామంది చెప్పే ఉంటారు మీకు పెద్ద పెద్ద వాళ్ళు కూడా, జ్యేష్ఠామ లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమ సమృద్ధించ సర్వాన్నిర్ణదమే గృహాత్. ఇంటిలో సమస్తమైనటువంటి శుభ్రత ఎక్కడ ఉంటుందో, సమస్తం ప్రతి మూలల్లో. అందుకే ఇంటి వాళ్ళు చెప్తుంటారు, ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోవాలి, దూలం కింద కూర్చొని తినకూడదు.
అవును.
ఇంకా దూలం కింద కూర్చుంటే అప్పట్లో దూలాలు ఉండేవి, ఇప్పుడు దూలాలు లేవు మనకి, అంతా ఫాల్ సీలింగ్స్ అయిపోయినాయి.
ఫాల్స్.
ఆ దూలాలకి ఏంటంటే బల్లులు తిరుగుతుంటాయి కాబట్టి గబ తినే పదార్థంలో బల్లి ఏదన్నా విసర్జించిన మీద పడుతుంది, బల్లి పడవచ్చును, ఎంట్రుకల మీద పడవచ్చు, తల మీద పడవచ్చు, అది ప్రమాదాన్ని సూచిస్తుంది.
పడిపోతుంది.
కాబట్టి దూలం కింద కూర్చోవద్దు, గడప కింద కూర్చోవద్దు, అసుర సంధ్య వేళ తినకూడదు, తెల్ల తెల్లవారుజామున తినకూడదు.
తినకు.
కానీ మనం అందరం కూడా ఇప్పుడు midnight biryani, midnight drinks, early morning కూడా వచ్చేసింది.
Early morning
ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా ఎర్లీ మార్నింగ్ డ్రింక్స్ వచ్చేసాయి. సో ఇప్పుడు మనం భోగి గురించి వద్దాం. ఇప్పుడు మనం ఒక భోగి మంటల గురించి ఎందుకు వేస్తున్నాం అంటే, మన ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్నంతా కూడా బయట పడేసుకోగలిగితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందట.
బయటికి పడి
లోపలికి రాగానే అమ్మవారికి చెత్త చెదారం బూజు అంత కనపసరికి అమ్మవారు అంటే వద్దులే, ఆల్రెడీ మా చెల్లెలు అక్కడ ఉంది, ఎవరమ్మా అంటే జ్యేష్ఠాదేవి, అది దరిద్ర దేవత, అది అక్కడే ఉంది, దాని నుండి వాడిని పర్లేదు సంతోషం, నేను వెళ్ళిపోతాను చెప్పేసి అమ్మవారు వెనక్కి వెళ్ళిపోతారు.
కనిపించదు. ఓకే.
ఇటువంటి చోట మనకి ఆ పాత చెక్కల్ని ఇవన్నిటి కూడా ఇందాక కుల వ్యవస్థ ఎందుకు వచ్చిందంటే, వడ్రంగి అనేటువంటి వ్యక్తులు ఉంటే మన పాత మంచాలు పాతికి తీసేసి బొమ్మలు తయారు చేయించేవాళ్ళు. మంచి మంచి ఆ టేకు వాళ్ళతో అందమైన బొమ్మలు తయారు చేయించి ఆ బొమ్మలతో సన్నాయి వాళ్ళని బ్రాహ్మణ్ణి అందరిని తయారు చేసి ఆ విరిగిపోయిన చెక్కలు కుర్చీలని, అప్పుడు టేకు కదా బోల టేకు చెక్కలు అప్పుడు వాడు తయారు చేయించేసి వాడికి అందంగా తయారు చేసి శుభ్రంగా ఆ బొమ్మల కొలువు చేసేవాడు.
ఓకే. బ్రాహ్మణులు. అవును.
ఈ బొమ్మల కొలువు వల్ల నేర్చుకునేదంటే భారత రామాయణ గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని రూపాల్ని ఆ రూపిక అంటుంది. అంటే ఒక ఆవిష్కరణ, ఒక రకమైన కథను కథాన్ని నాటికను అక్కడ ప్రదర్శన చేసేవాడు.
హ్మ్.
ఓ ఇదేమిటి సన్నాయి వాళ్ళ, ఓ ఇక్కడ గొడుగు పట్టుకున్నారా, ఇక్కడ రాజుగారు వచ్చారా, ఇక్కడ భటుడు, ఇక్కడ గుర్రము, ఇక్కడ ఏనుగు, ఏనుగంటే ఏమిటి, ఇంకొకటి కామధేను అంటే ఏమిటి, ఇలా మన పిల్లలకి మన వ్యవస్థ గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేసేవారు. అది బొమ్మల కొలువు అంటే.
ఓకే. ఓకే. చల్
భోగి పండుగ బొమ్మల కొలువు ఇంత ఉంటుంది. పాత కుర్చీలని మిగిలిపోయినటువంటి వడ్రంగి మిగిలిపోతాయిగా, వాడు ఇంటి చిట్టేవాడు, అమ్మ ఇగో మిగిలిందని చెప్పి కట్టవాడు కర్ర ఇప్పట్లాగా సగం కర్ర దాచి సంగతి పెట్టేవాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు.
హ్మ్. లేదు. అవును.
ఆ పూర్తిగా అమ్మ ఇగో మీ వస్తువులు ఇచ్చారు, చేశాను, ఆ డబ్బులు నాకు ఇచ్చేయండి వెళ్ళిపోయేవారు. ఆ మిగిలిపోయినటువంటి కర్రల్ని భోగి రోజున అన్ని ఆ టేకు కర్రలు ఇతర ఇరిగిపోయినటువంటి కర్రలన్నీ కూడా దగ్గర చేర్చి టైర్లు వేయకుండా, పనికిమాల ప్లాస్టిక్ గ్లాసులు వేయకుండా, పగిలిపోయినటువంటి అద్దం పెంకులు వేయకుండా, దాంట్లో పెట్రోలు డీజిలు ఆయిల్ పోయకుండా ఇటువంటి టేకు కర్రలతో మంచి కర్రలతో ఒక కుప్పగా ఏర్పాటు చేసుకొని హోమం చేసేవారు. దాని పేరు హోమం, కాల్చడం కాదు.
ఓకే.
కాల్చడం అంటే శవాన్ని కాల్చడం, మిగతావన్నీ హోమం చేయడమే, అర్థం వేరు వాటికి.
హ్మ్. హోమం చేయడం.
ఆ హోమం అనేది ఎలా ఉంటుందంటే దాంట్లో కూడా గ్యాస్ను పోసి పెట్రోల్ పోసి అంటుపెట్టేవాళ్ళు కాదు, ఆవు నెయ్యి వేసి శుభోదయంలో సూర్యుడి యొక్క ప్రీతి కొరకు సూర్యోదయ సమయంలో అవుతున్నప్పుడు భోగి మంటల ప్రజ్వలన రెండు ఒకేసారిగా పెరుగుతుంటాయి.
హ్మ్. ఓకే.
అందుకే తెల్లవారక ముందే మొహం కడుక్కొని స్నానం ఏం చేయరు పాపం, మొహం కడుక్కొని శుభ్రంగా యాక్చువల్గా స్నానం చేయాలి, మొహం కడుక్కొని అందరూ సరదాగా అందరు ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కలిసి హాయిగా అక్కడ ఆ కర్రలు పెట్టి భోగి మంటలుగా వేస్తూ ఆనందపడేవాళ్ళు. ఇక్కడ ఇది ఒకటేమో లక్ష్మీప్రదమైనటువంటిది, రెండవది బొమ్మల కొలువు ఉపయోగపడేటువంటి చెక్కల పనితనంతో.
హ్మ్.
అక్కడ తర్వాత మనకు మూడోది ముఖ్యమైనది కాలం అనుగుణ ఉత్తరాయణము పుణ్యం అంటే ఉత్తరాయణము దక్షిణాయనము రెండు మనకి ఆయనాలు ఉంటాయి. There is nothing but time duration. ఆ గొబ్బెమ్మలు ఎందుకంటే ఆరోగ్యాన్ని మన చుట్టూ ఇంటి వాతావరణం చుట్టూ కూడా మనకి ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం కలిగిస్తుంది, యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది.
ఆరోగ్యాన్ని.
అలాగే రంగవల్లులు వేసేటువంటి ఆడపిల్లలు మీ కోలాహలం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ!
ఒకళ్ళకి మించి ఒకళ్ళు రంగవల్లులు వేసుకుంటూ మన ఇంట్లో అనేక రకాల ముగ్గులు వేస్తూ సందడి చేసేటువంటి పండగనే భోగి పండగ.
భోగి
అటువంటి భోగి మన ఇంట్లో భోగభాగ్యాన్ని కలిగించాలని సైంటిఫిక్గా, శారీరకంగా, మానసికంగా, దైవికంగా అనేక ప్రకృతితో ముడిపడినటువంటి మన పండగలు ఎప్పుడు కూడా మనల్ని అనుకూలవంతమైనటువంటి ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. ఆరోగ్యవంతులవుతాం. మన సంతానానికి కూడా ఇటువంటి ఉన్నతమైనటువంటి పండగల విషయం చెప్పినటువంటి అందరికీ కూడా శుభాభివందనం తెలుసుకుంటూ భోగి పండగ శుభాకాంక్షలతో మీ అందరికీ ఆశీర్వచనమస్తు.
భోగి పండుగలో ఇంత విశేషం ఉందని మీ ద్వారా తెలుసుకున్నాం గురుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు. అఖండ ఐశ్వర్యమస్తు.